రాయదుర్గం పట్టణ శివార్లోని కెటిఎస్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల సమీపంలో చిల్లర కొట్టు దుకాణంలో చోరీ జరిగింది. మంగళవారం అర్ధరాత్రి తర్వాత ఈ సంఘటన చోటు చేసుకున్నట్లు భావిస్తున్నారు. రేకుల షెడ్డు పైభాగంలో రేకులు కోసి దుండగులు లోపలికి ప్రవేశించారు. షాపులోని సిగరెట్ బండిళ్లు, క్యాష్ బాక్స్లో ఉన్న సుమారు మూడు వేల రూపాయల నగదు, అలాగే మరికొన్ని సరుకులు దోచుకెళ్లారు. బుధవారం ఉదయం షాపు తెరిచేందుకోసం వెళ్లిన షాపు ఓనర్ బాలా నాగరాజు షాపులో చోరీ జరిగినట్లు గుర్తించారు. వెంటనే పోలీసులకు ఫోన్ చేసి సమాచారం అందించారు.
రిపోర్ట్
ఇది ఎంఓ వేరే, ఇదొక ఎంఓ.
ఇంత ఉంది చిల్లరంతా ఈడ ఉంది.
అది కాదు సార్, మా తెలియకుండా మా ఏమో పది రూపాయలు ఇరవై రూపాయలు దాచిపెట్టుకున్నది
ఈ ఇంట్లో తెచ్చింది. ఆ.
నా భార్య.
ఆ.
ఆ సిగరెట్ బాండాల్లో హిమాలు మధులో ఒక మూడు బాటిల్ పెట్రోల్ ఉండే, పెట్రోల్
ఆ. ఆ. ఆ.
లోపలికి కావాలంటే లోపల
ఒక మూడు వేల రూపాయలు చేంజ్ ఉండే. బా బీడీ బాండాల్లో అవన్నీ కలిసి ఉంటే ఒక ఐదు వేల రూపాయలు ఉంటుంది.
అంత
పెట్రోల్ బాటిల్, బీడీ బండాలు,
ఇంకేమైనా పోయినాయి సరుకులు వేరేటివి ఏమన్నా? కిరాణా కిరాణా సరుకులు, కూల్ డ్రింక్లు అట్లాంటివి
ఇంకా వేటి ఏమీ లేవు సార్. ఇంకా ఆ కూల్ డ్రింక్లు అవి ఏం లేవు. చిల్లర, ఆ సిగరెట్ బండాలు, సిగరెట్ పెయిన్ తగుడు కోసుకొని పెయిన్ నుండి వచ్చినారు.
ఎట్లా వచ్చినారు లోపలికి? ఎట్లా వచ్చినారు?
ఇట్లా సైడ్లో ఎక్కి పెయిన్ నుండి దిగి వచ్చినారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.